తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నాకు ఒక కన్ను అయితే నకిరేకల్ నియోజకవర్గం రెండో కన్ను. అంతకుముందు కూడా చెప్పిన, ఆ రోజు కూడా నా మాట మీద నమ్మకంతో చిరుమర్తి లింగయ్యకు టికెట్ తీసుకొచ్చినా గెలిపించినా ఎంతోమంది కార్యకర్తలు గెలిపించారు ఆ రోజు. కానీ మీ అందరూ తెలుసు ఏ విధంగా లింగయ్య మోసం చేసిపోయిండో. ఈరోజు ఆయన పట్ల ఈరోజు ఇక్కడ ఉన్న కార్యకర్తలు జనం ఏమనుకుంటారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఏదో పదవిలో ఉండు అధికారం ఉందని చెప్పి ఏం మాట్లాడతలేరు, కానీ ఆయన ఎమ్మటి ఉన్న వాళ్ళు కూడా కొడదామని చూస్తారు. ఇప్పుడు నాకు అందరు ఫోన్ చేస్తున్నారు, బయట వాళ్ళు అవసరం లేదు చిరుమర్తి లింగయ్యకు, వాళ్ళు ఎమ్మటి తిరిగేటోళ్ళే చాలు. ఈ గుండుగాని ఎప్పుడు కథం చేయాలరా నాయన అని చూస్తుండ్రు. అంటే అంత కోపమే. ఎందుకంటే ఆయన ప్రవర్తన, ఆయనకు డబ్బు వచ్చిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత అసలు ఎవరు కళ్ళకు కనబడతలేరు. దానికి ఉదాహరణ చూడండి, నేను టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ గెలిపిస్తాను, నన్ను కూడా కొడతాను ముందుకు వచ్చిండు
గుజ్జకిచ్చిండ.
గుజ్జల్ ఇన్ఛార్జ్. ఎవరన్నా మనం ఎవరికైనా సాయం చేస్తే మళ్ళీ సాయం చేయకుండా ఏం కాదు, కానీ అన్యాయం చేస్తామా? నన్ను ఒకవేళ కేసీఆర్ పంపించినా కానీ నాకు వ్యతిరేకంగా పనిచేసిందా లేదా? అంటే వాడు ఏం మనిషా?
నిన్నెక్కడ పక్క సాపలు కాలుతా ఆయన.
నేనే ఎమ్మెల్యే చేస్తే నువ్వు నీ స్వార్థం కోసం పోయినావు, మళ్ళీ నేను గెలిపించి టికెట్ ఇప్పించి గెలిపించిన మనిషినే మళ్ళీ ఓడగొట్టినావంటే ఇంక నీకు ఈ ప్రజలు గమనిస్తలేరా? నైతిక విలువలు ఉన్నాయా? నువ్వు ఆలోచన చేయండి. అటువంటి మనిషి ఈ చిరుమర్తి లింగయ్య. మరి ఆయనకి ఏం చెప్పాలన్న బుద్ధి సమయం వచ్చినప్పుడు నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు చెప్పాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్కి అయితే పోయే కాలం పక్కా వచ్చింది. ఎందుకంటే ఆయన పెట్టుకుంది ఎవరితోటి?
బండి
నరేంద్ర మోడీ, అమిత్ షా. పులి లాంటి పార్టీ, సింహం లాంటి మనుషులు మింగుతారు కేసీఆర్ని. బక్క ప్రాణి. నిజంగా చెప్తున్నా, ఎంత దుర్మార్గం అంటే బండి సంజయ్ గారిని అరెస్ట్ చేయడం అనేది. మళ్ళీ కూడా చెప్తున్నా మీకు, కేసీఆర్ కుటుంబం గతంలో చెప్పిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు మళ్ళీ చెప్తున్నా, 100% వాళ్ళు లక్షల కోట్లు దోసుకున్నారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని.
కవిత జైలు పోతా సార్.
ఫస్ట్ కవిత దగ్గర నుంచి మొదలు పెడితే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, లాస్ట్కు కేసీఆర్ కూడా ఒక జైలు గది తయారు చేసి పెట్టిర్రు. అండర్ కేసీఆర్ కుటుంబం 100% జైలు పోతారు. ఎందుకంటే అది వాళ్ళు చేసిన దుర్మార్గమైన ఏదైతే అవినీతి ఉందో, ఈ తెలంగాణ రాష్ట్రంలో 9 ఏళ్లలో బాగుపడ్డది ఏమంటే కేసీఆర్ కుటుంబం తప్పితే ఎవరు బాగుపడలేదు. తప్పకుండా ఈ అవినీతి అంతా కేంద్ర దర్యాప్తు సంస్థలు బయటికి తీస్తాయి, తప్పకుండా జైలుకు పంపిస్తారు. తెలంగాణలో మళ్ళీ అప్పుడైతే మనం ఎవరి కోసమైతే తెలంగాణ నిజమైన తెలంగాణ అప్పుడు వస్తుంది. అంటే తెలంగాణ నమ్మక ద్రోహం మోసం చేసిన వ్యక్తికి ఇటువంటి సమాజంలో బుద్ధి చెప్పాల్సిన బాధ్యత నకిరేకల్ ప్రజల మీద ఉంది. పార్టీలకు అతీతంగా ఈసారి ఎప్పుడైతే పార్టీ మారిన 12 మంది ఎమ్మెల్యేలు ఉందో వాళ్ళ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
రెండోది, మీ అందరూ తెలుసు, కేసీఆర్ ఎప్పటికప్పుడు డ్రామాలు. మునుగోడు ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను గెలుస్తాను అనుకున్న టైంలో అక్టోబర్ 27 నాడు నలుగురు ఎమ్మెల్యేలు బీజేపీ కొంటుందని చెప్పి ఒక డ్రామా చేసి ఆ రోజు పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేసింది. మొత్తం బీజేపీ సైడ్ జనం అవుతున్నారు, మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గెలవబోతుందని చెప్పి ఆ నలుగురు ఎమ్మెల్యేల డ్రామా. నలుగురు ఎమ్మెల్యేలు వేసుకుంటే గవర్నమెంట్ పడిపోతుందా? బీజేపీ నలుగురు ఎమ్మెల్యేలకు పైలట్ రోహిత్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోయిండు, హర్షవర్ధన్ రెడ్డి, రేగా కాంతారావు ముగ్గురు, వీళ్ళకి రూపాయలు నెత్తి మీద పెడితే ఆటను కూడా అమ్ముడు పోరు. వాళ్ళని బీజేపీ పార్టీ కొనుక్కొని ఏం చేసుకుంటుంది? వాళ్ళకంటే 100 కోట్లు ఇచ్చి కొంటారంట. పచ్చి అబద్ధం. అప్పుడు కూడా ఒక డ్రామా. ఈ ప్రశ్న పత్రాలు ఈ గవర్నమెంట్ యొక్క అసమర్థత వల్ల 30 లక్షల మంది నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. ఇదంతా కేసీఆర్ కుటుంబం వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకు అధికారాన్ని అడ్డం పెట్టుకొని పేపర్ లీకేజీలో మొత్తం కేసీఆర్ కుటుంబం లబ్ధి పొందే వాళ్ళ మనుషులకు ఇస్తందుకు అది చేసిన మాట వాస్తవం. దాని మీద ఎంక్వైరీ చేసి దోషులను పట్టుకొని శిక్ష చేయాల్సింది పోయి 10th class paper leakage చేయలే. ఒక పార్టీ ప్రెసిడెంటు వాట్సాప్లో ఎవరో షేర్ చేసిండ్రు. మనకు కూడా వాట్సాప్లో ఎంతో మంది మాట్లాడుతుంటారు, ఫోన్ చేస్తుంటాం. నాకు కూడా అన్నోన్ నెంబర్లు ఫోన్లు వస్తాయి, మెసేజ్లకు రిప్లై ఇస్తా, ఏదో చేస్తుంటాం. అంత మాత్రాన పేపర్ లీకేజ్ బండి సంజయ్ చేసిండు. ఆయన ఒక పార్లమెంట్ సభ్యుడు, బీజేపీ పార్టీ ప్రెసిడెంటు. ఆయనను A1గా పెట్టి రాత్రికి రాత్రి రాత్రి 12 గంటలకు, అంటే రాత్రి 10 గంటలకు తాగినట్టుండు కేసీఆర్, తాగంగానే గుర్తొచ్చినట్టుంది, లోపల ఏమని చెప్పినట్టుండు పోలీసు వాళ్ళకు. 12 గంటలకు పోయారు పోలీసు వాళ్ళు. రాత్రి మామూలుగా అయితే రాత్రి 9 గంటలకు కేసీఆర్ మందు మొదలు పెడతాడు. 9 గంటల తర్వాత పెగ్గు పడిన తర్వాత మందు ఎక్కువైన తర్వాత వనుకో ఒకటి ముహూర్తం పెడతాడు. ఆ రోజు బండి సంజయ్కి పెట్టి తాగిన. లేకపోతే రాత్రి 12 గంటలకు ఒక పార్టీ ప్రెసిడెంట్ని ఇంట్లోకి పోయి కేసు లేదు, ఏమీ లేదు, అసలు ఒక రుజువు లేదు.